రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జూన్ రెండున రాష్ట్ర వ్యాప్తంగా వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం దశాబ్దాల పాటు సాగిన ఉద్యమాన్ని స్మరించుకునే సందర్భంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జై జై తెలంగాణ నినాదాలతో మారుమోగింది. ముఖ్యంగా తెలంగాణలోని మూడు ప్రధాన రాజకీయ పార్టీలైన అధికార Congress పార్టీతో పాటు BRS, BJP రాష్ట్ర కార్యాలయాల్లో ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని జెండా వందనం చేశారు. రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జూన్ రెండున హైదరాబాద్లోని Gandhi Bhavan లో తెలంగాణ ప్రదేశ్ Congress కమిటీ ఆధ్వర్యంలో పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ శ్రీ మహేష్ కుమార్ గౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమంలో అమరులైన వారి త్యాగాలను స్మరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్, సీనియర్ నాయకుడు వి హనుమంతరావు, టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్లు, ఇతర Congress నాయకులు పాల్గొన్నారు. Congress పార్టీ ఈ వేడుకల ద్వారా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు తమ పాత్రను గుర్తు చేస్తూ గత BRS ప్రభుత్వంలో ఆర్థిక విధ్వంసం సృష్టించిందని విమర్శించారు. Gandhi Bhavan లో జరిగిన ఈ కార్యక్రమం రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఆవిర్భావ దినోత్సవ వేడుకగా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఇక హైదరాబాద్లోని Telangana Bhavan లో భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా BRS శాసన మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు Telangana Bhavan లో జాతీయ జెండాను, పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, సునీత, ఇతర సీనియర్ నాయకులు పాల్గొన్నారు. తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలు అర్పించిన పోలీస్ కానిస్టేబుల్ దివంగత పి కృష్ణయ్య భార్య పి పద్మావతి, వారి పిల్లలు డాక్టర్ ప్రియాంక, రాహుల్ Telangana Bhavan లో ఏర్పాటు చేసిన Photo Exhibition ప్రారంభించారు. ఈ ఎగ్జిబిషన్లో తెలంగాణ ఉద్యమ మైలురాళ్లను, BRS సాధించిన విజయాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా B R S working president K T Rama Rao Telangana ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో BRS నాయకుడు KCR పాత్రను గుర్తు చేశారు. ఇక BRS జూన్ ఒకటి నుండి మూడు వరకు మూడు రోజుల పాటు వేడుకలను నిర్వహిస్తోంది. హైదరాబాద్ నాంపల్లిలో ఉన్న డాక్టర్ SP Mukherjee Bhavan తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి, BJP తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు జి Kishan Reddy జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా BJP ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జాతీయ రాష్ట్ర స్థాయి నాయకులు, వివిధ మోర్చాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున రాష్ట్ర ప్రజల కోసం BJP రాష్ట్ర కార్యాలయంలో BJP భరోసా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజా సమస్యలను తెలుసుకొని వాటి పరిష్కారం కోసం BJP ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ నాయకులు కృషి చేయనున్నారు.